Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. ఇంకా ఆలస్యం దేనికి, తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు గోల్డ్ కొనే వాళ్ళకి శుభవార్త అని చెప్పుకోవచ్చు. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయన్నమాట. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 89,400 వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 71,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రాము వచ్చి 9,753 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 97,530 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,024 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,11,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.